జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం చాగల్లు గ్రామంలో కడియం ఫౌండేషన్ సహకారంతో స్వాగత్ యూత్ ఆధ్వర్యంలో పదహారవ తెలంగాణ రాష్ట్ర స్థాయి కబడ్డీ క్రీడోత్సవాలు ఈ నెల పన్నెండు నుంచి పద్నాలుగు వరకు నిర్వహించారు. కాగా శనివారం క్రీడోత్సవాల ముగింపు కార్యక్రమానికి ఎమ్మెల్యే కడియం శ్రీహరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ క్రీడోత్సవాలలో అరవై టీములు పాల్గొనగా మొదటి స్థానంలో సూర్యాపేట టీం నిలిచి అరవై వేలు నగదు బహుమతిని, రెండవ బహుమతి జనగామ టీము నలభై వేలు, మూడవ బహుమతి జేఎన్ఎస్ హన్మకొండ టీం ముప్పై వేలు, చాగల్లు గ్రామానికి చెందిన టీం నాలుగో స్థానంలో ఇరవై వేలు గెలుచుకోగా వీరికి కడియం శ్రీహరి నగదుతో పాటు షీల్డ్లను అందించారు. అనంతరం జనగామ జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు పోగుల సారంగపాణి అధ్యక్షతన ఏర్పరిచిన సమావేశంలో కడియం శ్రీహరి ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేశారు. నేను వెనక నన్ను చేయను పడతాను.
స్ట్రాంగ్ ఉన్నారు ఈసారి కబడ్డీ ప్లేయర్.
అను ఏ చూడబా.
అదేవిధంగా మన వ్యక్తి మనము మొన్నటికి మొన్న ఎంతో కష్టాలు కడియం ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన క్రీడలకు చేయూతనిస్తూ బ్రహ్మాండంగా క్రీడలకు సహకరిస్తున్నందుకు ఒకసారి గట్టిగా చప్పట్లతోనే మరి సార్కు స్వాగతం.
తయారు కావడానికి చాలా కష్టపడ్డ మన పిల్లలు, వాలంటీర్ పిల్లలకి సార్ చేతుల మీదుగా చిన్న గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. వాలంటీర్ పిల్లలు అందరూ కూడా వన్ బై వన్ లైన్ గా రావాలండి. వాలంటీర్ పిల్లలు ఇంత మంచి గ్రౌండ్లు, ఇంత మంచి ప్రోగ్రామ్ సక్సెస్ కావడానికి మూల కారకులు ఫస్ట్ వీళ్ళండి. ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టాలండి అందరూ. గ్రామ ప్రజలందరూ కూడా దయచేసి పిల్లలందరూ కూడా ఒకసారి మీ కరతాళ సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుచున్నాం. పొన్న రజిత రాజేష్ గారు డి మన govt employees ex army Eluri Sambaraju గారు మా చిరు సన్మానాన్ని.
అదేవిధంగా ఇంత మంచి ప్రోగ్రామ్ ను మంచి ప్రోగ్రామ్ ను ముందుండి నడిపించి ఆర్నిశలు కృషి కృషి చేస్తారు ప్రోత్సహి ముందుండి నడిపిస్తున్నటువంటి స్వాగతీత అధ్యక్షులు కూన రాజు గారిని ఈ చిరు సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుచున్నాము. కూన రాజు గారు ఎక్కడున్న డయాస్ మీదకి వచ్చి చిరు సన్మానాన్ని
ఈ సందర్భంగా కడియం శ్రీహరి మాట్లాడుతూ తెలంగాణను మాదక ద్రవ్యాల రహితంగా మార్చాలని ప్రభుత్వాన్ని కడియం శ్రీహరి డిమాండ్ చేశారు. యువత మత్తు పదార్థాలకు లోను కాకుండా గ్రామంలోని బెల్ట్ షాపులను కూడా ఎత్తివేయాలని కడియం శ్రీహరి ప్రభుత్వాన్ని సూచించారు. నియోజకవర్గంలో నిర్వహించే ఎలాంటి క్రీడలకైనా కడియం ఫౌండేషన్ సహకరిస్తుందని ఆయన అన్నారు. గ్రామస్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు పాఠశాలల్లో క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి యువతను భాగస్వాములు చేయాలన్నారు.
పైన ఎందరో మంది మన దగ్గర క్రీడాకారులు ఉన్నారు, ఉద్యోగరీత్యా కూడా స్థిరపడ్డారు. మరి అలాంటిది ఇక్కడ చాగల గ్రామాన్ని క్రీడా స్ఫూర్తిగా తీసుకొని జనగాం జిల్లాలో కూడా ప్రతి గ్రామంలో నలుమూలల కబడ్డీని వ్యాపించే దిశగా పయనిస్తూ మరి సారు ఆశీస్సులతో బ్రహ్మాండంగా ఈ రోజు గ్రౌండ్ టీం కూడా మన ఇప్పుడు వచ్చిన టీం కూడా మన జనగాం జిల్లాలో సార్. మరి ఈ విధంగా క్రీడాకారులను తీర్చిదిద్దాను అనుకు కృషి చేసిన పెద్దలకు, వేదిక మీద ఉన్న క్రీడలను ప్రోత్సహిస్తున్న వేదిక మీద ఉన్న దాతలు అడగగానే అడగకుండా తన వంతు సహకరిస్తూ ఇంత దిగ్విజయానికి కృషి చేసిన మరి ఇలాంటి క్రీడకు ఎప్పటికీ సారు మన మీద ప్రేమ ఆదరాభిమానాలతో ఉండి మన యువతకు చేయూతనివ్వాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై.
స్వాగత్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కడియం ఫౌండేషన్ వారి సహకారంతో నిర్వహించబడుతున్న పదహారవ తెలంగాణ రాష్ట్ర స్థాయి కబడ్డీ క్రీడోత్సవాల ముగింపు సమావేశం బహుమతి బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మీ గ్రామ సర్పంచ్ సోదరులు ఉత్సాహవంతులు గారు, ఈ కబడ్డీ క్రీడోత్సవాలకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ప్రధానంగా చాలా మంది ఉన్నారు, దాదాపు ఇరవై ఐదు ముప్పై మంది ఉన్నారు. అందరి పేర్లు చెప్పాలంటే కొంచెం కష్టమవుతుంది. సారంగపాణి గారు, రాంబాబు గారు, అదేవిధంగా వేదిక పైన ఈ క్రీడోత్సవాలను నిర్వహించడానికి సహకరించిన దాతలకు, అన్ని రకా అన్ని రకాలుగా చేదోడుగా ఉన్న గ్రామ ప్రజలకు, ఈ క్రీడోత్సవాలకు విస్తృతంగా ప్రచారం కల్పించిన మా మీడియా మిత్రులకు, వివిధ జిల్లాల నుంచి వివిధ గ్రా గ్రామాల నుంచి వచ్చి ఈ క్రీడోత్సవాల్లో పాల్గొన్న కబడ్డీ క్రీడాకారులకు, అఫీషియల్స్కు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనం ఇప్పుడే ఫైనల్ మ్యాచ్ చూసాం. ఫైనల్ మ్యాచ్లో మన జనగామ జట్టుతో కోదాడ జట్టు పోటీ పడ్డది. కోదాడ జట్టు బాగా ఆడింది, వాళ్ళకు మొదటి స్థానం వచ్చింది. జనగామ జట్టుకు రెండవ స్థానం వచ్చింది. జనగామ జట్టులో కూడా మంచి క్రీడాకారులు ఉన్నారు. ఏమాత్రం కూడా ఓడిపోయినామనే బాధపడవద్దు, నిరుత్సాహపడవద్దు. మీరు కష్టపడి వచ్చే సంవత్సరం చాగల్లో మొదటి బహుమతి గెలిపి గెలుచుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను జనగామ కబడ్డీ టీంకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కోదాడ నుంచి వచ్చి మరి రెండు రోజులు ఇక్కడే ఉండి ఈ క్రీడోత్సవాలలో పాల్గొని వాళ్ళ ప్రతిభను కనబరిచి మొదటి బహుమతి పొందిన కోదాడ కబడ్డీ టీమును గట్టిగా చప్పట్లతో మనం అభినందించాలని చెప్పి సూర్యాపేట సూర్యాపేట కబడ్డీ టీమును మనం అందరం గట్టిగా చప్పట్లతో మరొకసారి అభినందించాలని చెప్పి నేను మీ అందరిని కూడా కోరుతున్నా. చాగల్ గ్రామం యొక్క పేరు తెలంగాణ అనేక జిల్లాలకు ఈ కబడ్డీ క్రీడోత్సవాల ద్వారా పరిచయం అవుతున్నది. వరుసగా పదహారు సంవత్సరాలుగా గ్రామస్తులందరూ కలిసి సహకారం చేసి, ఆర్థికంగా ఇతరత్ర కూడా సహకారం చేసి ఈ క్రీడోత్సవాలు నిర్వహిస్తున్నారు. వరుసగా పదహారు సంవత్సరాలు వరుసగా పదహారు సంవత్సరాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఆర్థిక పరమైన అవస్థలు లేకుండా ఈ క్రీడోత్సవాలు నిర్వహించాలంటే చాలా కష్టమైన పని. ఈ కష్టమైన పనిని స్వాగత్ యూత్ అసోసియేషన్ వాళ్ళు భుజాలకు ఎత్తుకొని సారంగపాణి గారి నాయకత్వంలో గ్రామ ప్రజల సహకారంతో నిర్వహించడం చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో గ్రామీణ క్రీడోత్సవాలు నిర్వహించడానికి అది కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, బాల్ బ్యాడ్మింటన్ కానీ, క్రికెట్ కానీ ఎవరు ముందుకు వచ్చినా కడియం ఫౌండేషన్ ద్వారా పూర్తి సహకారం ఉంటుంది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే దురదృష్టం ఏంటంటే పిల్లలు చెడు చెడు దారిన వెళ్తున్నారు. బడికి పోవాల్సిన వయసులో, చక్కగా కాలేజీకి వెళ్ళి చదువుకోవాల్సిన వయసులో మరి అప్పుడే అక్కడక్కడ మనం వింటున్నాం మత్తుకు బానిసలు అవుతున్నారని, తాగుబోతులు అవుతున్నారని, తెలియకుండా గంజాయి కూడా తీసుకుంటున్నారని అక్కడక్కడ మనం వార్తలు వింటున్నాం. ఇది చాలా బాధాకరం. వీటన్నిటిని కూడా రాష్ట్రంలో గంజాయి లేకుండా, రాష్ట్రంలో డ్రగ్స్ లేకుండా, విద్యార్థులకు యువతకు అవి అందుబాటులో లేకుండా రాష్ట్ర ప్రభుత్వము కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ఎందుకంటే మన భవిష్యత్ అంతా కూడా మన బిడ్డల పైన ఆధారపడి ఉన్నది, విద్యార్థుల పైన యువత పైన ఆధారపడి ఉన్నది. ఆ బిడ్డలు ఆ యువత సన్మార్గులైతే మనకు మంచి పేరు వస్తుంది. ఆ బిడ్డలు ఆ యువత చెడు మార్గాన వెళ్తే మనకు చెడ్డ పేరు వస్తుంది. మనకు మంచి పేరు రావాలి. మన బిడ్డలు చక్కగా చదువుకొని యోగ్యులు కావాలి. మన కుటుంబాలకు, మన గ్రామాలకు, మన రాష్ట్రానికి మంచి పేరు తేవాలి. ఆ రకంగా యువత సన్మార్గంలో ఉండాలి అంటే తప్పకుండా వాళ్లకు క్రీడలలో, అదేవిధంగా ఇత ఇతర సాంస్కృతిక కార్యక్రమాలలో, అకాడమిక్ కార్యక్రమాలలో వాళ్ళను భాగస్వాములు చేయాలి. ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతున్నా. ముఖ్యమంత్రి గారు మొన్న ఈ మధ్యన చెప్పారు, ఈ రాష్ట్రంలో డ్రగ్స్ ఉండటానికి వీల్లేదని. చాలా సంతోషకరమైన విషయం. కానీ డ్రగ్స్తో పాటు గంజాయి ఉన్నది. గంజాయితో పాటు గ్రామాలలో బెల్ట్ షాపులు కూడా ఉన్నాయి. వ్యక్తిగతంగా నా అభిప్రాయం, గ్రామాలలో ఉన్న బెల్ట్ షాపులను కూడా బంద్ చేయాలి. అనేక కుటుంబాలు ఆగమవుతున్నాయి, ఆర్థికంగా చితికిపోతున్నారు, రోడ్డున పడుతున్నారు. కాబట్టి ఈ బెల్ట్ షాపులను బెల్ట్ షాపులను కూడా బెల్ట్ షాపులను కూడా రాష్ట్ర ప్రభుత్వం మూసేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఆ రకంగా చేసినప్పుడే మన గ్రామాలు బాగుపడతాయి, పేద కుటుంబాలు బాగుపడతాయి తప్ప మరి విచ్చలవిడిగా బెల్ట్ షాపులను పెడితే, గంజాయి అందుబాటులో ఉంటే, డ్రగ్స్ అందుబాటులో ఉంటే యువత చెడిపోతుంది. గ్రామీణ వాతావరణంలో ప్రతి గ్రామ స్థాయి నుంచి, ప్రతి స్కూల్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఒక షెడ్యూల్ ప్రకారము ఆటల పోటీలు నిర్వహిస్తే విద్యార్థులు దానిపైన దృష్టి పెట్టి యోగ్యులుగా తయారవుతారు, క్రమశిక్షణతో ఎదుగుతారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి మన మట్టుకు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో గతంలో ఒక స్టేడియం మంజూరైంది, కానీ ఆ స్టేడియం పనులు అసంపూర్తిగా ఉన్నాయి. మొన్న నియోజకవర్గ ప్రజలు నన్ను ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. త్వరలోనే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో అసంపూర్తిగా ఉన్న స్టేడియంను కూడా పూర్తి చేయించి క్రీడాకారులకు దాన్ని అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దయచేసి అభివృద్ధి కార్యక్రమాలలో మనమందరం కూడా భాగస్వాములు కావాలి. పిల్లలందరూ కూడా క్రమశిక్షణతో మంచిగా చదువుకోవాలి, ఆటలలో పాల్గొనాలి. కన్న తల్లిదండ్రులకు మరి పెంచి పోషించిన గ్రామానికి మంచి పేరు తేవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఈరోజు ఈ గ్రామీణ క్రీడలలో కబడ్డీ పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్క క్రీడాకారునికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, మరొక్కసారి మా చాగల్ గ్రామ ప్రజలందరికీ కూడా గట్టిగా చప్పట్లతోని మీరు అభినందనలు చెప్పాలి. వాళ్ళు నిజంగా రాజకీయాలకు అతీతంగా చక్కగా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాలను ప్రతి సంవత్సరం నిర్వహించడం కూడా చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వచ్చే సంవత్సరం నిర్వహించే కబడ్డీ క్రీడోత్సవాలకు మళ్ళీ నా సహకారం ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి మరియు షేర్ చేయండి.